ఏకశిలా నగర్లోని రెండు వేల పద్నాలుగు డిసెంబర్ ఎనిమిదవ తేదీన నారపల్లి సబ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో ప్లాట్ నంబర్ పది ఐదు వందల నలభై ఆరు నంబర్ గల యాభై గజాల స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆమెకు ఆర్థిక స్తోమత లేకపోవడంతో కొనుక్కున్న యాభై గజాల స్థలంలో రేకుల షెడ్డు నిర్మించుకొని పది సంవత్సరాలుగా కాపురం ఉంటున్న హేమలత కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన ఇందిరమ్మ ఇల్లు పథకంలో భాగంగా కొత్తింటి నిర్మించుకోవాలని దరఖాస్తు పెట్టుకోగా రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై రెండున అప్పటి కలెక్టర్ ఇందిరమ్మ ఇంటి గృహ నిర్మాణం మంజూరు పత్రాన్ని అందజేశారు.
దగ్గరలో యువతలు ఉన్నాం. ఏం లేదు, ఈడ ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయ్యి పర్మిషన్ ఇవ్వట్లేదు అని అంటే శాంక్షన్ అయిన లెటర్ అది.
అవును సార్.
అది పాత ఇల్లు అది.
అవును సార్.
నేనైతే అమ్మను. వాళ్ళు తల కింద తపస్సు చేసినా అమ్మను. ఇది గవర్నమెంటే కట్టియాల బిల్డింగ్, నేను కట్టుకోను. నాకు ఆ డబ్బులు లేవు, నాకాడ ఒక్క రూపాయి లేదు సార్. నేను ఎట్లా బతుకుతున్నానో, ఎట్లా పంటున్నానో, ఎట్లా తింటున్నానో నాకు తెలుసు. నాకు చుట్టాలు కూడా లేరు. నా బిడ్డ పెళ్ళి అప్పుడు దూరం అయ్యి ఎవరు చుట్టాలు కూడా లేరు, నన్ను పలకరించేటోళ్ళు కూడా లేరు. అసోసియేషన్లో చేరాలంటే మూడు వేలు కట్టాలంటే నేను అసోసియేషన్లో కూడా చేరలేదు.
ఈ కాలనీ అసోసియేషన్
యాభై గజాలు వద్దంటే అసోసియేషన్కి వాళ్ళకి, నేను అసోసియేషన్లో కూడా చేరలేదు, మూడు వేలు కూడా కట్టలేదు.
సరే, ఓకే.
నాకు ఎవరు సాయం చేసేటోళ్ళు లేరు. ఇప్పుడు నేను గవర్నమెంట్ ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చినందుకే ఇల్లు తీసేసుకున్నా కాబట్టి నాకు గవర్నమెంట్ వాళ్ళే ఇల్లు కట్టేయాలి.
సార్ నా పేరు హేమలత సార్. కొర్రెముల గ్రామంలోని ఏకశిలా నగర్లో యాభై గజాల ఫ్లాట్ కొనుక్కొని ఇల్లు కట్టుకున్నాం సార్, రేకుల ఇల్లు. అయితే ఇందిరమ్మ ఇల్లు ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చారు సార్. ఇప్పుడు ముగ్గు వేయించమని అడిగితే సార్ ఏమంటున్నారంటే ఇది కన్స్ట్రక్షన్స్ ఆపేసినారు హైడ్రా వాళ్ళు, హెచ్ఎండిఏ వాళ్ళు అని చెప్పి చెప్తున్నారు సార్. ఈ సర్క్యులర్ ఫిబ్రవరి నెలలో వచ్చిందంట సార్. నాకు ప్రొసీడింగ్ లెటర్ జూన్లో ఇచ్చారు. మరి వాళ్ళు ప్రొసీడింగ్ లెటర్ ఇవ్వకుంటే నేను ఇల్లు కూల్చుకునేదాన్ని కాదు కదా సార్. ఉన్న రేకుల ఇల్లులో కారుతూనో ఎట్లనో ఒకట్లా ఆన్లైన్లో నివసించేదాన్ని. మీరే న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
ఇప్పుడు ఇంతకుముందు ఇల్లు ఉండేనా ఇది?
ఇల్లు ఉండే సార్,
ఇందిరమ్మ స- ఇల్లు శాంక్షన్ అయిన తర్వాత తీయించేసావు, ముగ్గు పోసావా?
ఇల్లు తీయించేసినాం. ముగ్గు పోయించమనే వాళ్ళని అడుగుతున్నా సార్. ముగ్గు పోస్తేనే మాకు ఇల్లు బిల్లులు శాంక్షన్ అవుతాయి సార్. వాళ్ళే వచ్చి ముగ్గు పోయించాలి.
కమిషనర్ ఏమన్నాడు?
అదే కన్స్ట్రక్షన్స్ ఎందుకు ఆపారు సార్ అని నేను అడిగితే అఫిషియల్ లెటర్ వచ్చింది హెచ్ఎండిఏ నుంచి, అందుకే ఆపుతున్నా అని చెప్తున్నారు సార్.
మరి కలెక్టర్ ఆఫీస్కి లేవా?
కలెక్టర్ ఆఫీస్కు మూడు ఆరు సార్లు వెళ్ళాను సార్. ఇందిరమ్మ కమిటీలో కూడా కలిస్తే మేమేమి ఆపట్లేదు, ఓన్లీ కమిషనర్ ఆపుతున్నారని చెప్తున్నారు సార్ వాళ్ళు. కలెక్టర్ మేడం అఫిషియల్ లెటర్ ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇచ్చారు అంటే చూసుకోకుండా ఇచ్చినామని చెప్పేసి చెప్తున్నారు.
మరి ఇన్నిటికి పర్మిషన్ ఇచ్చినప్పుడు నీ ఒక్కదానికి ఎందుకు ఇల్లు ఇల్లుకి ఇంటికి?
అందరూ డబ్బులు ఉన్న వాళ్ళు సార్, మేము బీదోళ్ళం అట్లా.
ఉమ్. ఎంత ఇది ప్లేస్ ఎంత?
యాభై గజాలు సార్, తొమ్మిది బై యాభై.
ఉమ్.
నేను కట్టి కరెక్ట్ పది సంవత్సరాలు అవుతుంది. ఇది పదకొండో సంవత్సరం నడుస్తుంది. కరెంటు లేకుంటే కూడా నేనే మేడిపల్లి దగ్గర సార్ తోటి కొట్లాడి కరెంటు తెచ్చిన. కర్రల మీద కరెంటు రెండు సంవత్సరాలు నడిపించిన నేను. రోడ్డు, ఈ రోడ్డు ఎవ్వరికి తెలియదు అప్పుడు. నేనే వార్డు మెంబర్లను పట్టుకొని పిల్లల బస్సులు పోతున్నాయి అన్నాను, రోడ్డు వేయించిన.
ఉమ్.
నేను పొయ్యి కరెంట్ వేయించినాక ఇల్లు స్టార్ట్ చేసినారు. మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి కావాలంటే. రెండు వేల పదహైదులో నేను గృహప్రవేశం చేసిన.
ఇప్పుడు శాంక్షన్ అయిందా ఇందిరమ్మ ఇల్లు?
ప్రొసీడింగ్ లెటర్ ఇచ్చినారు.
ఉమ్.
నేను ముగ్గు ఓపేయమని అడిగినాక చెప్తున్నారు ఎందుకు ఆపుతున్నారు అని అడిగితే, అది నేను నాలుగు సార్లు పోయిన కమిషనర్ దగ్గరికి పోయినాక మీరు అఫిషియల్గా లెటర్ ఇవ్వండి అంటే ఆ సర్కులర్ తీసి ఇచ్చినారు.
ఉమ్. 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 ఉమ్.
మరి ఫిబ్రవరిలో మీకు సర్కులర్ వచ్చినప్పుడు నాకు మేలో ఎట్లా ఇచ్చినారు, జూన్లో ఎట్లా ఇచ్చినారు అని నేను అడిగిన.
ఉమ్.
అంతే కదా సార్, సర్కులర్ నాకు ఇవ్వకుంటే పాతిళ్ళు నేను ఉంచుకుంటుండే కదా.
అదే అంతే కదా.
రే ఒక్క రూమ్ అయినా నాకు ఉండడానికి చాలు కదా వండుకొని తినడానికి. ఆ షాపు మా రేకులతోనే వేయించుకున్నా. ఆయన బతిమలాడి ఒక మూడు నెలలు ఉంచుకుంటానా నేను ఇల్లు కట్టుకునేదాకా అని. వాళ్ళైనా ఎన్నాళ్ళు ఉండనిస్తారు సార్? ఆ చెట్లు మావే, ఇక్కడి నుంచి తీపిచ్చినప్పుడు పోతాయి అని చెప్పేసి ఆడ పెట్టించిన, బతుకుతే బతకని లేకుంటే లేదని చెప్పేసి.
ఇప్పుడు కమిషనర్ ఏమంటున్నాడు మరి?
అదే సర్కులర్ చూపిస్తున్నాడు, నేను పర్మిషన్ ఇయ్యనని చెప్పేసి.
ఉమ్.
కలెక్టర్ని అడిగితే మేము చూసుకోలేదంటుంది.
ఉమ్.
ఐఏఎస్ అధికారులు అయ్యుండి చూసుకోకుండా సర్కులర్ ఇచ్చి మాలాంటి మధ్యతరగతి జీవితాలు ఆగం చేస్తే మేమేం చేస్తాం సార్? నా కాడ రూపాయి లేవు సార్ కట్టుకోవడానికి కూడా.
కలెక్టరే.
బేస్మెంట్ కట్టుకోవడానికి కూడా అప్పు తెచ్చుకున్నా, అవి కూడా ఇక్కడ తిరిగి అక్కడ తిరిగి సగం అయిపోయింది.
ఓకే.
ఇంకా ఆ సగం కూడా అయిపోయినాయి అనుకో, నేను గుంతలు కూడా తీసుకోలేను.
అరవై రోజులైంది నేను అన్నం తిని కడుపు నిండా, నలభై రోజులైంది నిద్రపోయి. పొద్దంతా నడిస్తే నాకు ఐదు వందలు నడుస్తుంది షాపు. ఐదు వందలు నడిస్తే షాప్ మీద ఏం మిగులుతుందో చెప్పండి. నా కొడుకు వచ్చేది పదహైదు వేల జీతం. పదహైదు వేల జీతంలో నా బిడ్డ పెళ్లి చేసిన నేను అప్పులు కట్టుకున్నా, ఫోన్ రీఛార్జీలు చేసుకోనా, పెట్రోల్ కొననా, కరెంటు బిల్లు లేదు, ఒక్కటే రేషన్ బియ్యం ఇస్తున్నారు. ఉప్పు కారం నూనె కొనుక్కొనే తినాలా కదా. కూరగాయలు తక్కువ ఉన్నాయా రేట్లు? రెంట్ ఐదు వేలు లేని మినిమం ఏడొస్తుంది సార్ చెప్పండి. నెల ఇప్పుడు ఆయన ప్రొసీడింగ్ లెటర్ రెండు నెలలు అయింది ఇచ్చి, నేను పదివేలు రెంట్ కట్టిన. ఇంకా ఇప్పుడు ఆయన చూస్తా అంటున్నాడు. ఆయన చూసేలోపు నేను ఇంకా ఎన్నాళ్ళు రెంట్ కట్టాలి చెప్పండి. నెలకు ఐదు వేలు అన్నా నా ఇల్లు తయారయ్యే లోపల అరవై వేల రూపాయలు రెంట్కే పోతాయి నాకు. మళ్ళీ నేను అరవై వేల రూపాయలు అప్పు చేసుకోవాలా సార్ చెప్పండి. ఇంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఇంతమంది మున్సిపల్ అధికారులు ఉన్నారు, ఎవ్వరికి తెలియలేదా? సరే నా ఇంటి ఫోటో తీసినప్పుడు అయితే ఏఐ ఇక్కడి నుంచే తీసింటాడు కదా, జీపీ జీపీఎస్ లో తెలుస్తుంది కదా నేను ఎక్కడ నిలబడి దిగింది. ఒకవేళ నేను ఇంట్లో లేను అనుకునిక కూడా సెక్రటరీ మేడంకి పన్ను కడుతున్నా, ఇంటి నంబర్ ఇచ్చినారు, అన్ని ఎట్లా ఇచ్చినారు? మళ్ళీ నేను రోడ్డు ట్యాక్స్ కట్టినా, మొన్నటిదాకా కరెంటు బిల్లులు కట్టినా.
ఇంటి నెంబర్ ఉందా నీకు? ఇంటి నెంబర్ ఉందా?
ఉంది ten dash five forty six.
ఉమ్.
నా పిల్లల ఆధార్ కార్డులు, స్కూల్ సర్టిఫికేట్లు, నా బిడ్డ వెడ్డింగ్ కార్డులో కూడా ఇదే అడ్రస్ ఉంది.
ఆ, ఇప్పుడు మున్సిపల్ నుండి తీసుకున్నావు ఇంటి నెంబరు, గ్రామ పంచాయతీ నుండి తీసుకున్నావు నెంబరు తీసుకున్నావు.
గ్రామ పంచాయతీ నుంచి వచ్చింది. అది గ్రామ పంచాయతీలో ఉన్నప్పుడే నాకు నంబర్ వచ్చింది. నాకు వచ్చి ఐదేళ్ళు నాలుగేళ్ళు అవుతుంది నంబర్ వచ్చి కూడా.
ఉమ్.
అప్పుడు కూడా ఇంతకుముందు ఇయ్యమంటే వాళ్ళు ఏమన్నారంటే ఇయ్యమన్నారు. తర్వాత నేను ట్యాక్స్ కట్టుకుంటూ వస్తున్నా, ఇచ్చినారు. షాప్ లైసెన్స్ కూడా ఉంది నాకు.
ఏ నెంబర్ ఉన్నప్పుడు పర్మిషన్ ఇవ్వడానికి ఏమైంది దానికి?
ఆయనకి ఏంది అంటే ఈ సర్కులర్ చూపిస్తున్నారు.
ఉమ్.
అసలు యాక్చువల్ అది కాదు వాస్తవం.
ఉమ్.
వీళ్ళు రాజనరసింహారెడ్డి గారు పోయి, ఆ చంద్రశేఖర్ రెడ్డి గారు పోయి ఇది అమ్ముతుంది ఆమె, మీరు పర్మిషన్ ఇవ్వకుంటే అని చెప్పేసి వాళ్ళకు ప్రెజర్ పెడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఆ, నిన్ను ఇది చేస్తున్నారు.